జిల్లేడు మొక్కకు వినాయకుడికి ఉన్న సంబంధం ఏంటో మీకు తెలుసా? సముద్ర మదనం జరిగినప్పుడు హాలాహలం బయటికి వచ్చింది. దానిని శివుడు స్వీకరించాడు. అయినప్పటికీ పాల సముద్రంలో 2-3 చుక్కల విషం అలా మిగిలిపోయింది. పాల సముద్రమే కదా అని చాలా మంది ప్రజలు తాగేవారు. దీంతో క్రమంగా ప్రజలు భారీగా విష ప్రభావంతో చనిపోతున్నారు. ఎలాగైనా ప్రజలను కాపాడాలని వినాయకుడి వద్దకు దేవతలందరూ వెళ్లి వేడుకున్నారు. ప్రజలను తప్పక కాపాడతానని దేవతలకు వినాయకుడు మాట ఇచ్చాడు. అలా వినాయకుడు పాలసముద్రం ఒడ్డున తన దివ్య శక్తితో విచిత్ర విత్తనాన్ని సృష్టించాడు. అలా విచిత్రపు విత్తనం పెరిగి పెద్ద జిల్లేడు మొక్కగా మారింది. మొక్క కింది కాండం వినాయకుడి ఆకారాన్ని తీసుకుంది. సముద్రం అలల ద్వారా ఆ మొక్క పాల సముద్రంలోని మొత్తం విషాన్ని పీల్చుకుంది. అందుకే మన పెద్దలు జిల్లేడు చెట్టు విషమని, దానిని తినడం, పాలను కంటికి దగ్గరగా తీసుకోవడం ప్రమాదమని చెబుతారు. అలా జిల్లేడు మొక్క వినాయకుడి ద్వారా సృష్టించబడింది. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయకుడి భక్తులందరూ కామెంట్లో చెప్పండి జై గణేశ అని.